57వ రోజు చలివేంద్రం దాతల సహకారంతో కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట గ్రామం ఏపీఐఐసి మెయిన్ రోడ్డు వద్ద గత 57 రోజులుగా చలివేంద్రం ఏర్పాటు చేసి చల్లటి నీరు, మజ్జిగ, రస్నా పాదచారులకు, బాటసారులకు, వాహనదారులకు అందించడం జరుగుతుందని శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ అధినేత సాయిరాం రాంబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతలు పాలిక మోహన్ మరియు నాగరాజు త్రినాథరావుల సహకారంతో ఈరోజు మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. మా గురువర్యులు మామిడపల్లి రామారావు, లక్ష్మీ దంపతుల ఆశీస్సులతో గత 13 సంవత్సరాలుగా ఇలాంటి ఎన్నో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. దాతల సహకారం ఉంటే మరిన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విశాల్, ప్రసన్నకుమార్, తాతబ్బాయి, కార్తీక్, నాగరాజు, కె దుర్గా కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
త్రినాథులు మజ్జిగ ఇవాళ స్పాన్సర్ చేశాను. ఏమండి?
ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా
హనుమాన్ జయంతి గురించి ఇవాళ స్పాన్సర్ చేసాం.
ఓం శ్రీ సాయిరామ్ అండి. ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారి ఆశీర్వచనంతో గత 13 సంవత్సరాలుగా ప్రయాణికులకి చల్లటి పానీయాలు, కూలింగ్ వాటరు అందివ్వగలుగుతున్నాం, రసన అందివ్వగలుగుతున్నాం. ఇది దాతల సహకారంతో చేయగలుగుతున్నాం. కేవలం మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారి ఆశీర్వచనంతో ఇవాళకి 57వ రోజు. ఈ 3 నెలల పాటు చలివేంద్రం డైలీ క్రమం తప్పకుండా మజ్జిగ వితరణ, కూలింగ్ వాటర్ పంపిణీ చేస్తున్నాం. 3 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. కేవలం మా గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారి ఆశీర్వచనంతో, ఈ ఎందరో మహాత్ముల సాంగత్యంతో ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను.